అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వంటకంతో వచ్చేసాను. అదే పెసర వడియాలు వంకాయటమాటాపులుసు. ఇది ఏ విధంగా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే పెసర వడియాలు పచ్చి వాసన వస్తాయి కాబట్టి ఇవి ముందు వేపేసుకోవాలండి. మరుగుతున్న నూనెలో వేయడం వల్ల ఇవి వన్ మినిట్కే వెంటనే వేగిపోతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అదే బౌల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఇందులో సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా వేపుకోవాలండి. పులుసులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను తీసుకున్నానండి. ఇది వాటర్ వేసుకుని నానబెట్టుకుందాం. ఈలోగా మనకి ఉల్లిపాయలు అయితే వేగుతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద వంకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముక్కలను కూడా వేసేసుకుని బాగా వేపుకోవాలి. వంకాయలు కూడా వేగిపోయాక ఒక టమాటా అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాండి. అది కూడా బాగా వేపేసుకోవాలి. ఇలా బాగా వేపేసుకున్న తర్వాత ఇది బాగా మగ్గిపోతుందండి. అప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, తగినంత కారం వేసుకోవాలండి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో చేయాలి. పెద్ద మంట పెట్టామంటే మాడిపోతుందండి, కర్రీ టేస్ట్ అయితే మొత్తం మారిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగా పసుపు కారం వేసిన తర్వాత బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ ములిగే వరకు వాటర్ అయితే వేయాలి. ఇలా వేసి ఒక పది నిమిషాలు చూసామంటే ఈ వాటర్ బాగా మరిగిపోయి ఉంటుందండి. ఈ వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు కూడా వేసేయాలండి. ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూసామంటే మనకి పులుసు అనేది బాగా ఉడికిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా వేపు పెట్టుకున్న పెసరవడియాలను వేసేయాలండి. ఇలా ఉన్నప్పుడే నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడే వేసేయాలన్నమాట. అప్పుడే పెసరవడియాలు బాగా పీల్చుకొని కర్రీ అనేది బాగా కుక్ అవుతుందండి.
ఇప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి. ఫస్ట్ అంతా మీడియం ఫ్లేమ్ పెట్టాం కదా, ఇప్పుడు చిన్న మంట పెట్టుకున్నామంటే చూసారా కర్రీ ఎలా రెడీ అయిపోయిందో. ఒక్క రెండే రెండు నిమిషాలకి కర్రీ అనేది బాగా కుక్ అయిపోతుందండి. లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదే నేను మీకు చూపించాలనుకున్నాను పెసర వడియాలు వంకాయటమాటాపులుసు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.